సీత గారు, విజయవాడలో అంతా మునిగిపోయింది కదండి, దాని గురించి ఏమైనా వీడియో చేయమని చాలామంది అడుగుతున్నారు. సో ఏం చేయాలి భయ్య, ఏం వీడియో చేయాలి? ఒక అక్రమ కట్టడం కడుతున్నప్పుడు ఇది కరెక్ట్ కాదని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరి మీలాంటి అందరికీ తెలుసు, కానీ సైలెంట్గా ఉన్నారు కాబట్టి ఈరోజు ఫలితం అనుభవించండి భయ్య. వాళ్ళు ఎవరైనా సరే ఈ అక్రమ కట్టడాలు కట్టే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, అరే మీకు సిగ్గు శరం మానం మర్యాద ఏమన్నా ఉందరా? ఏమీ లేదు. ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని, సబ్ రిజిస్టర్లు మెయింటైన్ చేసి లక్షలు లక్షలు లంచాలు ఇచ్చుకొని నొక్కి రిజిస్ట్రేషన్ చేయించుకొని మీ దగ్గర డబ్బు అనేది అహంకారంతో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి నీళ్లు ఎటు పోవాలో తెలియక అవి పేద ప్రజల ఇళ్ల మీద పడితే వాళ్ళు ఏ టైంలో ఏమొచ్చి మీద పడుతుందన్న భయంతో ఉక్కిరి బిక్కిలాడిపోయి ఆ పిల్లని భుజాల మీద ఎక్కించుకొని తిండి తిప్పలు లేకుండా నీళ్ళల్లో పరిగెడుతూ ఉంటే అది చూస్తూ ఎంజాయ్ చేస్తారా? పోయినప్పుడు ఏం నెత్తిన పెట్టుకొని పోతారా? బట్ట కూడా ఒంటి మీద బట్ట కూడా ఉండదు కదరా మిమ్మల్ని పాతి పెట్టినప్పుడు. సిగ్గు శరం ఏమన్నా ఉందా? మీ బతుకులు జడ. లక్షల కోట్లు డబ్బులు ఉన్నాయని చెప్పేసి అక్రమ కట్టడాలు కడతారా? కోట్లు కోట్లు పెట్టి ఆ నీళ్లు పేద ప్రజల మీద వదిలేస్తారా? దీనికి సీఎం రావాలి, డిప్యూటీ సీఎం రావాలి, మంత్రులు రావాలి. దేనికి? మీరు చేసిన తప్పులకి వాళ్ళు ఎందుకు వస్తారా? తెలీదా మీకు? మనం చేస్తున్న తప్పని తెలీదా? దీనికి మళ్ళీ కల్కి అవతారం ఎవరో వస్తారు ఏందో చేస్తారు అనుకోవడం తప్పు. మన చుట్టుపక్కల మనలోనే ముందు ఆ మార్పు అనేది రావాలి. రానప్పుడు ఇలాంటివి చాలా భరించాలన్నమాట. ఇంకా ఇప్పుడే ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. యదో బ్రతుకు.